గాయస్, ఇప్పుడైతే మనం ప్రజెంట్ అయితే ఇక్కడ చూసుకుంటే మనం అయితే ఒక అనాథాశ్రమం దగ్గర ఉన్నాం అనమాట. అనాథాశ్రమం దగ్గర తాతగారిని ప్రాంక్ చేద్దాం ఈరోజు. మీరు చూసుకుంటే నేను ఆల్రెడీ ఇందులో ముందుగానే నేను ఫిజ్ వేసాను అనమాట. బాటిల్లో ఉండేది మందు కాదు, మీకు చూపిస్తాను లాస్ట్లో కూడా. ఇంకా ఫ్రిడ్జ్ కూడా తెచ్చాను నేను చాలా. నేను తెలుసో తెలియకో ఇది ముందు ఆల్రెడీ వేసేసాను. ఇది కూడా ఫుల్ చేసి మేము తాతగారిని ప్రాంక్ చేయబోతున్నాం అనమాట. మీరు చూడొచ్చు, తాతగారు రాబోతున్నారు. నేను పిలిపిస్తాను తాతగారిని కూడా, ప్రాంక్ చేసి చూపిస్తాను. రండి, ఫస్ట్ అయితే ఫిజ్ ఈ బాటిల్లో వేద్దాం. ఫుల్ ఫిల్ చేసి తాతగారిని కాస్ట్లీ మందు తెచ్చి తాగిస్తున్నాం అన్నట్టు ప్రాంక్ చేయబోతున్నాం అనమాట. రండి, మీరు చూసుకోవచ్చు, మందు అయితే సౌండ్ అయితే రాదనమాట. ఇది ఫిజ్ ఉంది ఆల్రెడీ, వాసన కూడా మందులానే ఉంది ఫిజ్. నేను ఫిజ్జే వేయడానికి ఎందుకంటే అది మందు కలర్లో ఉంటుంది. ఓహో, నురుగు వచ్చేసింది గాయస్. నాకు తెలిసి చాలా బాటిల్స్ యూజ్ చేయాలనుకుంటా. ఒక బాటిల్ అయిపోయింది. ఓకే, చాలా టైట్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, బాటిల్ అయితే ఫుల్ అవ్వడానికి వచ్చేసింది అనమాట. బాటిల్ అయితే ఫుల్ అయిపోయింది I think. ఓ, కింద కూడా పోయింది ఇది. ఓకే. చూస్తున్నారు కదా గాయస్, కాస్ట్లీ మందు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు తాతగారి కోసం వెయిటింగ్. ఆశ్రమం నుంచి ఏ తాత వస్తున్నారు అన్నది మనకు తెలియదు అనమాట. ఇక్కడ చూసుకుంటే నేను ఆల్రెడీ అంతా రెడీ చేసేసుకున్నాను అనమాట. చూసుకోవచ్చు, మిక్చర్ విత్ గ్లాస్ కాస్ట్లీ మందుతో నేను రెడీగా ఉన్నాను. కానీ తాతగారు ఇప్పుడు రెడీగా లేరు. ఎవరినో ఒకరు నేను బయటికి పిలుస్తాను, ప్రాంక్ చేయబోతున్నాం అనమాట. చూస్తూనే ఉండండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లాస్ట్ వరకు చూడండి. చాలా క్రేజీ క్రేజీ కామెడీ వీడియో అయితే రాబోతుంది. ఇప్పుడు తాతగారు అయితే లోపల నుంచి రాబోతున్నారు అనమాట. నేనైతే ఇప్పుడు పిలుచుకొస్తాను, ఆగండి. బాగున్నావా?
अभी मजा आएगा ना भिड़ू।
ఏం చేస్తున్నావు?
బాగుంది.
బాగున్నాయా? దుబాయ్ ఇటు కాదు, ఇటు కాదు, ఇయ్యి.
మీరమ్మవా?
ఈడమ్మరు ఈడ దుబాయ్లోంచి తెచ్చినటి. బాటిల్ తెచ్చాడు మా మావ. బాటిల్ కాస్ట్లీది దో తెచ్చినా నేను కూడా.
నువ్వు చేసుకోలేదే.
ఆ?
వేసుకోలేదే మీరు.
మేమా? వాళ్ళు తాగరు ఎవరు. నాకు తోడలేదు. దో తెచ్చుకున్నాదో.
దో
నేను ఎత్తే చూడగొడుతున్నాను.
చూడు, కాస్ట్లీ ఇది. ఎంత అనుకున్నావు?
ఏంది నాయన?
10,000.
డబ్బులు ఎక్కువైతే ఇలాంటి రోగాలు వస్తారా మీకు?
10,000.
దుబాయ్ది ఇదో రాజుడా, దుబాయ్ది.
ఎందుకు అంత లెక్క దానికి పెడితే ఇంకా ఏం సంసారం చేయబట్టదు?
దుబాయ్ది కాబట్టి అంత రేట్ అది. తాగు.
దాన్ని ఏమంటారు? ఏమంటారు దాన్ని?
దీన్ని హొయిజాన్ అంటారు దీన్ని.
వైట్ కదా.
కాదు, ఇది సమ్మగా ఉంటుంది తాగితే. ఏమంటావా?
అలాంటిది నాకు వద్దులే స్వామి.
ఏం కాదు, సమ్మగా ఉంటుంది, వేసుకో కావాలంటే.
వద్దులే అబ్బా. నాకు వద్దులే.
1 hour later.
ఏమయ్యా, ఏం తిన్నావు?
అన్నం.
అన్నం పెట్టు.
అన్నం పప్ప,
చికెన్.
Chicken chicken.
చికెనా? ఏమి ఈరోజు శుక్రవారం కదా.
అన్నం అన్నాడు.
చేసుకోండి.
6 hours later.
మా మామ దుబాయ్ నుంచి వచ్చినాడు. అదే బిస్కెట్లు తెచ్చింటే కుర్కురే బిస్కెట్లు తాత నేను కూర్చొని తింటాను. బాటిల్ పంపించినాడా అది. నేను ఒక్కడనే ఉండా, ఇంత పెద్ద బాటిల్ ఏడ తాగాలని. కాస్ట్లీ.
నువ్వు తాక్కుంటానే.
తాగుతావా? రా ఇటురా, కూర్చో
బాటిల్.
కూర్చో కూర్చో, ఇడి కూర్చో, మధ్యలో కూర్చో, వేసుకుందాం.
ఇప్పుడు.
చిన్న బ్యాగ్ వేసుకో నువ్వు కూడా బాగుంటుంది. అటు రాదు అది,
అన్నం తిన్నా బాబుడు.
అది ఈడిది కాదు, ఫారెన్ కంట్రీ.
ఎక్కడన్నా కానీ మందు మందే.
నీ ఇష్టంగా
మందు మందే కదా.
నేను వేసుకుంటున్నా, నీకు కావాలంటే వేసుకో.
అన్నం వాళ్ళు.
వాళ్ళు ఫుల్ బాటిల్ లేపేసినారు ఆల్రెడీ.
5 minutes later.
ఎంత మోసం చేసింది తాత, ఎంత మోసం చేసింది దాని అక్క దాని అమ్మ.
ఏంటిది?
ఆ పిల్ల
పిల్ల? ఏ పిల్ల?
వదిలేసిపోయింది. నువ్వు తాగుదో, నువ్వు తాగు, నువ్వు తాగు.
నువ్వు ఏంది పిల్ల అంటావు? నాకు అర్థం కాదు. పిల్లమా? అయిపోయింది.
వెళ్ళిపోయింది పుట్టింటికి. అక్క అది కదా వదిలేసింది తాత.
తాత.
మాదే బెంగళూరు, 1,00,000 రూపాయలు జీతం, వదిలేసింది.
కానీ
2 తులాలు నెక్లెస్ కావాలంట.
ఈడ బెంగళూరులో చేసుకుంటున్నా పిల్లంతో వెళ్ళిపోయింది. నాకేమో మొగాడినే. అదే నువ్వు పోసుకో పడు.
నువ్వు పోతావు, నాకు పెట్టేస్తున్నావా?
నా ఆనందం నా బాధ నీకు అన్ని పోస్తున్నా, నువ్వు తాగు. ఎంత సంపాదించినా తాగేదానికి తినేదానికే కదా, చెప్పు. అంతే అంతే, ఏం లేదు.
నేను సంపాదించినంత ఎంత?
కొడు చేస్ చేస్.
2 minutes later.
చేస్.
వ్యవసాయం సంగతి.
నేను దాన్ని చంపేస్తా, నేను పోతున్నా.
వద్దులే వద్దులే, అవసరం
ఆయ్, దాన్ని చంపేస్తా, నేను పోతున్నా.
खत्म, bye bye, tata, good bye.
Thank you నాతో మందు పంచుకున్నందుకు.
ఓకే, ఏం పేరు?
నా పేరు షేక్ అబ్దుల్ రెహమాన్ ఖాజా పేరు. నీ పేరు కూడా రాసేస్తాను, లేపేస్తాను. బాయ్.
कैसा लगा मेरा मजाक?
చూసారు కదా ఎలా ఉంది వీడియో అయితే. ఇప్పుడైతే నేను వైరల్ చేసేపోతున్నాను అనమాట. తాతగారు అయితే చెప్పేస్తున్నా. ఓ తాత, నువ్వేం తాగింది?
వెళ్తుంది.
क्या बोला तूने?
ఫిల్టరింగ్ తాగినావా? నువ్వు తాగింది జ్యూసియా, మందు కాదు అది, జ్యూసు.
జ్యూస్ బాటిల్ అది.
అది నేను చెప్పింది నేను చంపుతానులే, ఊరికే నీతో తాపిద్దామని. అది మందు బాటిలే కానీ దాంట్లో జ్యూస్ వేసినావు.
తెలుసులే.
ఎటు?